హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈరోజు కీలక ప్రకటన అయితే చేశారు. ఈ రైతులకు మాత్రమే ఈ రోజు నుంచి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, ఒకేసారి అయితే ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అయితే తెలిపారు. అదేవిధంగా వెంటనే కూడా ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు ఆ అసెంబ్లీలో ప్రసంగించి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు అన్ని రకాలుగా అయితే విడుదల చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఎవరైతే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేయించుకొని మీ యొక్క ఆధార్ ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్, అదే అదేవిధంగా మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుని ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇప్పటికే అన్ని విధాల సర్వేలు అనేది కూడా కంప్లీట్ అయ్యాయి. నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేయవలసి ఉంది. కాకపోతే ఇప్పుడు అనేక వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులందరికీ కూడా నష్టపరిహారం కింద డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. ఈ డబ్బులు అనేది కూడా జమ చేసిన తర్వాత రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం ఉందని అయితే తెలుస్తుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.